నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది, పూజా విధానము అన్నీ వివరంగా అయితే తెలుసుకుందాము. ఈ వినాయక చవితి అంటే అందరికీ కూడా, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టమైన పండుగ. అందరూ కూడా మంచిగా జరుపుకుంటూ ఉంటాము. ఎక్కడ చూసినా వినాయకుడు కొలువై ఉంటారు. వీధుల్లో కానీ ఇంట్లో కానీ పదకొండు రోజులు, తొమ్మిది రోజులు ఇలా వాళ్ళ ఇష్టాన్ని బట్టి స్వామివారిని పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ వినాయక చవితి మనకి భాద్రపద శుక్ల పక్షమిలో జరుపుకుంటాము. వినాయకుడు పుట్టినరోజు అదే రోజు, అదేవిధంగా విఘ్నాధిపత్యం వచ్చిన రోజు అదే రోజు. అందుకే వినాయక చవితిని ఆ రోజే జరుపుకుంటాము. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ పని తలపెట్టినా ముందుగా వినాయకుడిని ఆరాధిస్తాము. వినాయక చవితి రోజు ఉదయాన్నే లేచి అందరిమీ కూడా ఇంట్లో తలంటు స్నానం చేసి అనంతరము దేవుడి మందిరంలో ఈశాన్య మూలలో ఒక కిందన మంచిగా గోమయంతో కానీ పసుపుతో కానీ అలికి దానిపైన పీట వేసి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే కిందన ముగ్గులు వేసుకున్నాను. అనంతరం పీట పైన కూడా పసుపు రాసి ఇలా అందంగా ముగ్గులతో అలంకరించుకుంటున్నాను. పాలవెల్లి కొందరికి ఆనవాయితీ ఉంటుంది, కొందరికి ఆనవాయితీ ఉండదు. పా పాలవెల్లి ఆనవాయితీ ఉన్న వాళ్ళు తప్పకుండా పాలవెల్లినైతే మనం పెట్టుకొని స్వామివారిని ఆరాధించాలి. ఇలా పీటని అందంగా అలంకరించుకొని పైన అయితే నేను తెల్లని క్లాత్ వేసి పీటనైతే సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడైతే పాలవెల్లిని పెట్టుకుంటాను.
ఇప్పుడు పాలవెల్లికి సిద్ధం చేసుకోవాలి. నేను పాలవెల్లి ఏ విధంగా కట్టుకోవాలో ఆల్రెడీ వీడియో అయితే చేశాను. డిస్క్రిప్షన్ అయితే లింక్ ఇస్తాను, ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేయండి. పాలవెల్లిని ఇలా ఈజీగా కూడా మనం గోడకది కట్టకుండా రెంట్ ఇళ్ళల్లో అది ఉండేవాళ్ళు ఇలా కూడా మనం పాలవెల్లిని మంచిగా అలంకరించుకోవచ్చు. స్వామివారికి సమర్పించే ప్రతి వస్తువుకి పసుపు కుంకుమతో మంగళప్రదంగా బొట్లు పెట్టుకోవాలి. తర్వాత పాలవెల్లికి కూడా ముందుగానే మనం పసుపు నీటిలో కడగాలి. ఎందుకంటే ఎక్కడ కూడా చిన్నది కూడా మనం వదలకుండా పసుపు రాయాలి కదా. అందుకే పసుపు నీటిలో కడిగితే మనకి ఏదన్నా చిన్నది ఉండిపోయినా ప్రాబ్లం ఉండదు. పసుపు రాసి కుంకుమ బొట్లు వరిపిండితో కూడా బొట్లు పెట్టుకోవచ్చు. తర్వాత తెల్లదారం తీసుకొని తొమ్మిది పోగులు ఇలా చేసుకొని దీనికి మంచిగా పసుపు రాయాలి.
లావుగా ఉండే దారం తీసుకోవచ్చు, నేనైతే సన్నని దారం తీసుకున్నాను. ఇదైతే తొమ్మిది పోగులు అనమాట. ఒక్కొక్క పండుకి ఇలా తొమ్మిది పోగులు కట్టుకొని మనం పళ్ళను రెడీ చేసుకోవాలి. తప్పకుండా ఈ పూజలో మనకి కావాల్సిన వాటిలో మొక్కజొన్న, అదేవిధంగా మారేడు మారేడు కాయ మారేడు కాయ కూడా ఉంటుంది, అది కూడా తప్పకుండా ఉండాలి. అదేవిధంగా వెలగపండు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇక ఇతర పళ్ళన్నీ కూడా మనం స్వామివారికి పెట్టుకోవచ్చు. అరటిపళ్ళు, యాపిల్ కాయ, అదేవిధంగా నారింజ, బత్తాయి అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పాలవెల్లికి ఒక్కొక్క పండుని కట్టుకోవాలి. ఇలా అన్ని పళ్ళు కట్టిన తర్వాత మనం పాలవెల్లిని పైన సెట్ చేసుకుంటున్నాము. అనంతరం పత్రులు ఇరవై ఒక్క పత్రిలో మనకి ఏవి లభిస్తే అవే, అన్నీ లభించవు కదా, కొన్ని లభించినన్ని మనం పత్రిలతో మంచిగా మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పాలవెల్లి పైన ఈ పత్రులన్నీ పెట్టుకోవాలి. గరికితో స్వామివారిని ఈరోజు ఆరాధిస్తే చాలా మంచిది. అదేవిధంగా స్వామివారికి జిల్లేడు పుష్పాలు కూడా సమర్పిస్తారు. తంగేడు పూలు కూడా స్వామివారికి సమర్పిస్తారు. అంటే మన పెరట్లో ఉండే చెట్లలో అన్నీ కూడా స్వామివారికి సమర్పించవచ్చు. ఎక్కువ ఆడంబరాలు లేకుండా గణనాథుని పూజను ఈజీగా ఇంట్లోనైతే చేసుకోవచ్చు. ఎందుకంటే స్వామివారికి అన్నీ మన ఇంటి దగ్గర దొరికేవే సమర్పిస్తారనమాట. ఇలా మందార పుష్పాలు ఇవన్నీ పెట్టి మంచిగా మండపాన్ని అలంకరిస్తున్నాను. అనంతరం ఇవి చెంబులు ఉన్నాయి కదా, వీటి దగ్గర కూడా నేను గరికినైతే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలా మన ఇష్టం అన్నమాట, ఎంత అందంగా అలంకరిస్తే అంత అందంగా అలంకరించుకోవచ్చు. ఈ పూజలో పిల్లల్ని కూడా మనం ప్రోత్సహించి వాళ్ళని కూడా సహాయం చేయమని చేస్తే వాళ్ళకి కూడా మన హిందూ ధర్మంలో పాటించవలసిన నియమాలు, పూజలు అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయన్నమాట. తర్వాత విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించుకొని మనం స్వామివారికి మాల పూలమాల వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకోవాలి.
తర్వాత మనం ఆచమనం చేసుకొని దీపారాధన చేసుకోవాలి. తర్వాత రెండు అక్షంతాలు తీసుకొని మనం ఎడమ వైపు వేసుకోవాలి. ఇక్కడ మనం జిల్లేడు ఒత్తులు, తెల్ల జిల్లేడు ఒత్తులు దొరికితే జల్ తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే వినాయకునికి చాలా ఇష్టం అన్నమాట. ఒకవేళ దొరికినట్టయితే మనం తెల్ల జిల్లేడు ఒత్తుల్ని ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఈ విధంగా ప్లేట్లో తమలపాకులు వేసి, తమలపాకులు కానీ అరిటాకు కానీ ఏదో ఒకటి వేసుకోవచ్చు. వేసుకొని మనం ఇలా మూడు గుప్పెళ్ళ బియ్యము, కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతాలు వేసి స్వామివారిని ప్రతిష్ఠించుకోవాలి. ఇక్కడ స్వామివారి విగ్రహం ఉంటే చిన్నది పెట్టుకోండి, లేదు అంటే పసుపు గణపతిని కూడా తమలపాకు పైన మనం ప్రతిష్ఠించుకోవచ్చు. ఎందుకంటే ఏ పూజ చేసినా సరే మనం విఘ్నాలు తొలగించమని విఘ్నేశ్వరుని పెట్టుకుంటాం కదా, అదేవిధంగా ఈ పూజలో కూడా తప్పకుండా వినాయకుడిని పెట్టుకోవాలి. తర్వాత మనం దీపారాధన చేసి దీపానికి నమస్కారం చేసుకొని అనంతరం మనం ఇప్పుడు రెండు అక్షంతాలు తీసుకొని ఎడం వైపు వేసుకోవాలి. వేసుకొని మనం అన్నిటిపైన కూడా నీళ్లు చల్లాలి. పూజ సామాన్ని అన్నిపైన కూడా కొంచెం ఉద్దరితో కానీ లేదా ఆకుతో కానీ నీళ్లు చల్లి అన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. అనంతరం షోడశోపచార పూజ చేసుకోవాలి. షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. ముందుగా ఆవాహన చేసుకోవాలి. మనస్ఫూర్తిగా ఇంట్లోకి స్వామివారిని ఆహ్వానించాలి. తర్వాత స్వామివారికి ఆసనం సమర్పయామి, ఆసనాన్ని సమర్పించాలి. పాద్యం సమర్పయామి, కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు సమర్పించడం అన్నమాట. అర్ఘ్యం సమర్పయామి, చేతులు శుభ్రపరచడం. అచమానీయం సమర్పయామి, దాహం తీర్చడానికి నీళ్లు ఇవ్వడము. స్నానం సమర్పయామి, స్నానానికి నీళ్లను సమర్పించడం. వస్త్రం, వస్త్రాన్ని సమర్పించడం. యజ్ఞోపవితం, మనకి స్వామివారు మార్గ మధ్యలో మైలపడిన యజ్ఞోపవితాన్ని మార్చడం అన్నమాట. అందుకని యజ్ఞోపవితాన్ని కూడా సమర్పిస్తాము. అనంతరం మనం గంధం సమర్పయామి, అక్షింతలు సమర్పయామి, ఇలా అన్నీ కూడా సమర్పించాలి స్వామివారికి. అనంతరం పుష్పం సమర్పించాలి. తర్వాత స్వామివారికి అదంగ పూజ చేసుకోవాలి. అంటే స్వామివారి అంగాలు ప్రతి అంగానికి పుష్పాలు సమర్పిస్తూ పూజ చేసుకోవాలి.
ఒక్కొక్క పుష్పం వేస్తూ సర్వ అంగాలకి పూజ చేసుకోవాలి. ఇది మనకి గణపతి పుస్తకంలో ఉంటుంది అదంగ పూజ. అవి చదువుకుంటూ మనం పూజను చేసుకోవాలి. అనంతరం మనం ఇరవై ఒక్క రకాల పత్ర పత్రిలు ఉంటాయి కదా, ఆకులు, అవన్నీ కూడా స్వామివారికి సమర్పించాలి. ఇరవై ఒక్క పత్రులు లేవు అనుకునే వాళ్ళు ఏవి ఉంటే ఆ పత్రుల్ని ఎన్ని ఉంటే అవే తెచ్చుకొని మనం స్వామివారికి సమర్పిస్తూ పూజను చేసుకోవాలి. పత్రి పూజ అనంతరము అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అష్టోత్తర శతనామావళి మనం అక్షంతాలు కానీ పుష్పాలు కానీ వెండి పుష్పాలు కానీ వేసి పూజ చేసుకోవాలి. ఇలా పూజ అనంతరం మనం దీపానికి రెండు అక్షంతాలు వేసి కొంచెం నూనెను వడ్డించి మంచిగా దీపాన్ని స్వామివారికి చూపించాలి. తరువాత నైవేద్యం సమర్పయామి. నైవేద్యాన్ని కూడా స్వామివారికి సమర్పించాలి. అనంతరం రెండు అక్షంతాలు పుష్పం పట్టుకొని సువర్ణ మంత్ర పుష్పాన్ని స్వామివారికి సమర్పించాలి. తాంబూలం సమర్పయామి. తాంబూలాన్ని కూడా స్వామివారికి సమర్పించాలి. స్వామివారికి తాంబూలం సమర్పించేటప్పుడు మూడు ఆకులు రెండు వక్కలు ఉండేలా చూసుకోవాలి. రెండు అరటి పళ్ళు, కొంచెం దక్షిణం పెట్టి స్వామివారికి సమర్పించాలి. అనంతరం కర్పూర నీరాజనం సమర్పించాలి. స్వామివారికి కర్పూరంతో మంగళహారతి ఇచ్చి మంగళహారతి పాట పాడుకోవాలి. తర్వాత ప్రదక్షిణ చేయాలి. మూడు కానీ ఐదు కానీ ప్రదక్షిణలు చేసుకోవాలి. తర్వాత స్వామివారికి నమస్కరించుకోవాలి. నమస్కారం కూడా మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోవచ్చు. ఆడవాళ్ళైతే మోకరించి శిరస్సు వంచి స్వామివారికి నమస్కరించుకోవాలి. ఇప్పుడు కొన్ని అక్షంతాలు తీసుకొని మనం కథను చదువుకోవాలి. మనకి స్వామివారి కథలు ఉంటాయి, అవన్నీ కూడా మనకి గణపతి పుస్తకంలో ఉంటాయి. అవన్నీ కూడా చదువుకొని మనం స్వామివారికి చివరిలో హారతి మంగళహారతి ఇచ్చి ధూపాన్ని చూపించి మళ్ళీ అప్పుడు అక్షంతాలు స్వామివారి పైన వేసి కొన్ని అక్షంతాలు మనం వేసుకోవాలి శిరస్సు పైన. ఒకవేళ ఇంట్లో ఎవరైనా కుటుంబ సభ్యులు లేకపోతే అవి వాళ్ళ కోసం కొంచెం దాచి ఉంచాలి. ఎందుకంటే ఈరోజు చంద్రుడిని చూస్తే మనకి నీలాప నిందలు వస్తాయి. అదే స్వామివారి పూజ చేసుకొని ఆ అక్షంతాలు మన శిరస్సు పైన వేసుకుంటే ఎటువంటి నీలాప నిందలు కలగవన్నమాట. అందుకని స్వామివారి అక్షంతాలు తప్పకుండా వేసుకోవాలి.
పూజ చేసిన వాళ్ళు, చెయ్యలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ అక్షింతాలు తప్పకుండా వేసుకోవాలి. లేకపోతే ఈరోజు చంద్రుడిని చూడకుండా అయినా ఉండాలి. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ సమర్పించాలి. చూశారు కదా, ఈ విధంగా మనం స్వామివారి పూజనైతే చేసుకోవాలి. వినాయక చవితి రోజు స్వామివారి దగ్గర పిల్లల పుస్తకాలు కూడా పెడతారు. కొత్త పెన్నులు, పుస్తకాలు ఇవన్నీ పెడతారు. ఎందుకంటే ముందుగా స్వామివారికి సమర్పించి వాళ్ళు ఏదైనా సరే మొదలు పెడితే అవన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. ఉద్యోగం లేని వాళ్ళు ఉద్యోగం కోసము, చదువులో ఎటువంటి ఆటంకాలు ఉన్న వాటి కోసము, గృహం లేని వాళ్ళు గృహం కోసం, ఇలా ఎవరైనా సరే వారి కోరిక మేరకు స్వామివారిని పూజించి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. అనంతరం స్వామివారికి ఏమన్నా తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేసి ఉంటే క్షమించమని నమస్కరించుకోవాలి. ఈరోజు తప్పకుండా పదకొండు కానీ ఇరవై ఒక్క కానీ గుంజీలు తీస్తే స్వామివారికి చాలా ఇష్టం. స్వామివారి ముందు గుంజీలు తీయండి. అదేవిధంగా పిల్లల చేత కూడా ఇవన్నీ కూడా చేయించండి. ఈ విధంగా మనం స్వామివారిని ఆరాధిస్తే మన కోరిక ఏ కోరికైనా సరే ధర్మబద్ధమైంది, స్వామివారు ఖచ్చితంగా గణనాథుడు తీరుస్తారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. మరియు ఏమన్నా తప్పులు ఉంటే తప్పకుండా తెలియజేయండి, రెక్టిఫై చేసుకుంటాను. Thanks for watching this video.